Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం సింహరాశి వాళ్ళ జాతకం ఏ విధంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, ఆగస్టు పద్నాలుగో తారీఖు మీతో జరిగేదైతే మాత్రం ఇదే. దీంట్లో ఎటువంటి మార్పులు చేర్పులు లేవు, ఇది రాసి పెట్టుకోండి. ఇక ఈ యొక్క దేవత నీడ మీ ఇంటి మీద ఉంది. అలాగే తిను మీ నుంచి కేవలం ఈ యొక్క వస్తువునే కోరుతున్నారు. కానీ మీరు ఈ దేవతని గుర్తించట్లేదు. దానికి తోడు మీరు గుర్తించకపోక ఆ దేవుడు అయినా కూడా మిమ్మల్ని చల్లగా కాపాడుతూ ఉన్నారు. మీ నుంచి తను కేవలం ఈ ఒక్కటే కోరుతుంది. ఈ ఒక్క పని మీరు చేస్తే సరిపోతుంది. ఇంకా ఎప్పటికీ ఆ దేవత మీ ఇంట్లోనే నిలిచిపోతారు. అయితే ఎవరా దేవత మీ నుంచి ఏమి కోరుతున్నారు, అలాగే ఆగస్టు పద్నాలుగో తారీఖు మీతో జరిగేది ఏంటి అనేది ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. మీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, అలాగే ఎటువంటి వాటితో మీరు కాస్త జాగ్రత్త పడితే సరిపోతుంది అనేది ప్రతి ఒక్కటి మీకు ఈ వీడియోలో తెలుస్తుంది. మీ జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు రాబోతున్నాయి, ఇలా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా క్లారిటీగా మీకు వచ్చేస్తుంది. సో వీడియోని చివరి వరకు చూడండి, అన్ని పనులు ఆపేసేయండి. ఫస్ట్ ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు ప్రతి ఒక్కటి క్లియర్గా అర్థమవుతుంది. ఇక దాని తర్వాత మీకు ఒక అవగాహన వచ్చి మీ లైఫ్ని ఏ విధంగా లీడ్ చేయాలనేది తెలుస్తుంది. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కానీ దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, చాలాసార్లు మనం చూస్తూనే ఉంటాము, మనతో ఎన్నో రకాల అనహూనీలు జరుగుతూనే ఉంటాయి. అంటే మనకి తెలియని కూడా తెలీదు, అటువంటి చిత్త విచిత్రమైన సంఘటనలు మనతో జరుగుతూ ఉంటాయి. అవి ప్రమాదాల రూపంలో కావచ్చు, గొడవల రూపంలో కావచ్చు, రిలేషన్ తెగిపోయేదాకా వెళుతుంది అని చెప్పేసి కావచ్చు. అక్కడ విషయం ఏమీ అంత పెద్దదిగా ఉండదు, కానీ అవి చాలా ఎక్కువగా ప్రొలాంగ్ అయ్యి పెద్ద పెద్ద గొడవల్లాగా మారుతాయి. చాలా పెద్ద పెద్ద కొన్ని మనకి జరగరాని పనులు ఏవైతే ఉంటాయో అవి కూడా మనతో జరిగిపోతూ ఉంటుంది. కానీ మన మైండ్ ఒకటే ఆలోచిస్తుంది, ఏంటి అసలు ఎందుకు ఇలా మనతో జరిగింది, అమ్మ బాబోయ్ ఇవాళ లేచి ఎవరి మొహం చూశానో, ఇవాళ లాస్ట్ మూమెంట్లో ఇలా నాకు నష్టం జరగబోతూ జరగబోతూ నేను దాని నుంచి బయటపడ్డాను, అబ్బా కాస్తుంటే నాకు చాలా పెద్ద దెబ్బ తగిలేది, కానీ ఇప్పుడు నేను శృతిలో దాంట్లోంచి తప్పుకున్నాను అని చెప్పి సంఘటనలు చాలా ఉంటాయి. అది ఎవరితో జరుగుతుందో తెలుసా? ఎవరి మీదే ఆ దేవత అనుగ్రహం ఉంటుంది. అలా ప్రతి ఒక్కరితో జరగదు. అలా ఎవరైతే లాస్ట్ మూమెంట్లో క్యాచ్ అవుతూ అవుతూ వెంటనే వాళ్ళు స్లిప్ అయిపోతారు చూడండి, దెబ్బలు తగలకుండా యాక్సిడెంట్ నుంచి తప్పించుకోవటం, వస్తువులకి ఏదైనా జరగటం కానీ మనుషులకి జరగకపోవటం, నష్టము జరగబోతుంది అనే టైంకి మనకి అవగాహన రావటం, వేరే వాళ్ళు ఇంకా మనల్ని మంచిగా ఇరికించాలి అని అనుకునే టైంలో లాస్ట్ మూమెంట్లో మనం తప్పించుకోవటం, ఇటువంటివన్నీ by luck and by God గ్రేస్తోనే జరుగుతుంది. దేవుడి అనుమతి లేందే, అనుగ్రహం లేందే మనకి ఏది కూడా ఎటువంటిది జరగదు. ఇలా జరిగింది అని అంటే ఆ దేవత అనుగ్రహం ఉండబట్టే. సో ఇటువంటి దేవత అనుగ్రహం మీ మీద ఐదు గత ఐదు సంవత్సరాల నుంచి ఉంది, కానీ మీరు గుర్తించట్లేదు. ఏదో నా అదృష్టం బాగుండి అలా జరిగిపోతుంది, నేను ఇలా బయటపడిపోయాను అని చెప్పేసి మాత్రమే మీరు అనుకుంటున్నారు. అయితే ఆ దేవుడు ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ మహాదేవుడే. అవునండి, ఆ శివుడే మీ మీద కటాక్షం చూపిస్తున్నాడు. మూడు లోకాల్ని ఏలే ఆ శివుడే మీ నుండి మీకు అండగా ఉన్నాడు. అటువంటి శివుడు మీ దగ్గరే ఉన్నాడు కాబట్టి మీకు ఇటువంటి అన్నిటితో మీరు చక్కగా శృతిలో తప్పించుకొని బయటపడిపోతూ ఉన్నారు. అయితే మీరు చేయవలసింది కేవలం ఒకే ఒక పని. మీరు సోమవారం నాడు చక్కగా ఆ శివుడిని ఆరాధించాలి. మీరు శివాలయానికి వెళ్ళాలి. మీ చేతులతో ఆ శివలింగం పైన ఆవు పాలుతో అభిషేకం చేయాలి. ఒక బిల్వపత్రం అనేది అర్పించాలి. ఆ దేవుడు మీ నుంచి మరింత ఇంకేమీ కోరట్లేదు. కేవలం ఒక ఆవు పాలు అభిషేకం, అలాగే బిల్వపత్రంతో అక్కడ సమర్పించుకొని రావటం, అలాగే ఆ దేవుడి దగ్గర కూర్చొని మనసు పూర్తిగా ఆయన్ని స్మరించుకోవటం. ఇంత చేస్తే చాలు, ఇక సాక్షాత్తు ఆ దేవుడు మీ ఇంట్లోనే నివసించిపోతారు, మీ మీదే కటాక్షం చూపిస్తారు. అయితే మీరు ఇది మాత్రం ఖచ్చితంగా చేయండి. సోమవారం నాడు మీరు పాటించాల్సిన ఇంకొన్ని విషయాలు ఏంటి అని అంటే, ఖచ్చితంగా కుదిరితే శివాలయానికి వెళ్ళండి, ఆవు పాలతో అభిషేకం చేపించండి, మీ చేతులతో ఒక బిల్వపత్రం శివలింగం పైన పెట్టిరండి. ఇక ఆ రోజు మాంసాహారం, మందు, అలాగే భార్యతో సంభోగం ఇటువంటి ఏది కూడా లేకుండా జాగ్రత్తగా ఉండండి. బ్రహ్మచర్య జీవితాన్ని ఆ ఒక్కరోజు పాటించండి. కేవలం శివుణ్ణే స్మరించుకోండి. ఇలా చేస్తే సరిపోతుంది. మీకు వచ్చి ఎటువంటి ఆపద అయినా సరే అది దూరం అయిపోతుంది. మీ దరిదాపుల్లో కూడా రానే రాదు. ఇక దానికి తోడు మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఎప్పటి నుంచి అయితే ఇలా చేయటం స్టార్ట్ చేస్తారో. ఎందుకు అనంటే ఇక మీకు ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఆ శివుడు ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసుకుంటాడు. దానికి తోడు మీకు ఐదు అతి పెద్ద మంచి శుభవార్త అనేది వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించని ఐదు పెద్ద సర్ప్రైజెస్ కూడా మీకు ఎదురనేది పడబోతుంది. అది ఏ రూపంలో అయినా రావచ్చు. మీకు ఇప్పుడు దాకా మీ సంపత్తి ఏదైతే ఉందో అది మీ చేజారిపోతుంది అనుకున్నది తిరిగి రావచ్చు. అలాగే దానితో పాటు ఇంకాస్త కూడా అదనంగా కూడా రావచ్చు. ఇక ఇక్కడి నుంచి మీరు ఇప్పుడు దాకా కష్టపడినా మీకు దల్ రాని ఫలితం ఏదైతే ఉందో అది ఇప్పుడు మీరు కష్టపడకుండానే మీకు ఫలితం అనేది దక్కుతుంది. ప్రతి ఒక్క దాంట్లో మీకు టిట్ ఫర్ టాట్ లాగా ప్రతి ఒక్కటి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇక మీరు ఊహించని సర్ప్రైజెస్ కూడా మీకోసం వెయిట్ చేస్తుంది. మీ జీవితంలో చాలా మంచి మార్పు అనేది రాబోతుంది. ఇక రెండోది వచ్చేసేటప్పటికి మీకు కంప్లీట్గా లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ అనేది రాబోతుంది. అది బిజినెస్ పరంగా కావచ్చు. మీరు యాజ్ అ బిజినెస్ పర్సన్ అయితే ఇది చాలా మంచి ఆపర్చునిటీ అనేది, అంటే ఒక మంచి బిజినెస్ డీల్ అనేది ఏదైతే మీ లైఫ్ని చేంజ్ చేసేస్తుంది ఆ విధంగా ఉంటుంది. ఎందుకు అనంటే ఈ జాతకానికి సంబంధించిన వాళ్ళకి ఇప్పుడు మంగళ గ్రహం అనేది తన ప్లేస్ చేంజ్ చేసుకుంటుంది. తను మీ గ్రహంలోకి రాబోతుంది కాబట్టి మీ లైఫ్లో ఎన్ని మార్పులు చేర్పులు అనేది జరగబోతున్నాయి. ఇక ఫ్రెండ్స్, మీరు ఇక్కడ ఇంకొకటి జాగ్రత్త పడాలి. అదేంటి అనంటే చూడండి, మంచి ఉన్న కాడ చెడు ఉంటుంది. కాబట్టి ఇంత మీరు ముందుకు వెళ్ళబోతున్నారు, ప్రతి ఒక్క కష్టాన్ని దాటుకుంటూ ముందుకు వెళ్తున్నారు. మంచి లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ, ప్రాపర్టీ పరంగా, జాబ్ పరంగా, బిజినెస్ పరంగా ప్రతి ఒక్కటి మనిషి ముందుకు ఎదుగుతున్నప్పుడు తన చుట్టుపక్కన ఉన్న వాళ్ళకి కన్ను కొట్టడం సహజం. కాబట్టి మీరు చాలా జాగ్రత్త వహించాలి. దానికి తోడు మీరు మీరు కానీ జాయింట్ ఫ్యామిలీలో ఉంటున్నారు అని అంటే, మీ ఫ్యామిలీ చాలా పెద్దది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫ్యామిలీ నుంచి మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ఆనందం, సంతోషం, మీ పెట్టుబడి, మీ రాబడి ప్రతి ఒక్కటి ఉన్న ఫ్యామిలీలో అందరితో డిస్కస్ అనేది చేయకండి. అతి ముఖ్యమైన మీ భార్య, మీ తల్లిదండ్రులు తప్ప మీరు ఎవరితో కూడా డిస్కస్ చేయకుండా ఉంటే సరిపోతుంది. షో ఆఫ్ అనేది అస్సలు చేయకండి. ఆహా, మీకన్నా నేను ఎక్కువ సంపాదిస్తున్నాను, నా దగ్గర ఎంత ఉంది అంత ఉందని షో ఆఫ్ మాత్రం ఎప్పటికీ మీ జాయింట్ ఫ్యామిలీలో చేయొద్దు, ఎవరి దగ్గర కూడా చేయొద్దు. అదే మీకు దృష్టికి మూల కారణం అనేది అవుతుంది. ఇక ఆ దేవుడు, ఇంకొక దేవుడు మీ నుంచి ఏమి కోరుతున్నారు అనంటే సింధూరం. అవునండి, సాక్షాత్తు అమ్మవారు మీ చేతులతో సింధూరం కోరుతున్నారు. సింధూరం అనేది చాలా మంచిది, అమ్మవారికి అతి ప్రియాతి ప్రియమైనది. సో మీరు కానీ ఒక శుక్రవారం నాడు దేవాలయానికి వెళ్తే అక్కడ మీకు తాహతుంటే అమ్మవారికి సింధూర అభిషేకం అనేది చేపించండి. కుంకుమ అర్చన ఏదైతే ఉంటుందో అది చేపించండి. మీ దగ్గర అంత స్తోమత లేదు అని అనుకుంటే ఇంట్లోనే లేదంటే గుడిలోనే మీరు అమ్మవారికి కుంకుమ అనేది తీసుకొచ్చి అర్పించుకోండి, అంటే అమ్మవారికి సమర్పించుకోండి. దీంతో మీకు ఉన్న మిగిలిన ఏదైనా కష్టాలు, నరదృష్టి, అలాగే మీ శోభానికి సంబంధించిన ఎటువంటి దృష్టి ఉన్న ప్రతి ఒక్కటి తొలగిపోతుంది. ఇక మీ లైఫ్లో తిరుగులేని లైఫ్ అనేది మీరు స్పెండ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మాకు మరింత వీడియో చేసి మీతో షేర్ చేసుకునే ప్రోత్సాహం వస్తుంది. Thank you so.